అందరికీ నమస్కారం. Oka Maata Oka Katha ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే కథ ఈనాడు ఆదివారం మ్యాగజైన్లో ప్రచురితమైన డాక్టర్ మజ్జి భారతి గారు రచించిన అమ్మ ఎంతో మీరు అంతే. సుహా, ఇంటికి వచ్చేటప్పుడు ఇరవై వేలు డ్రా చేసి తీసుకురా. భర్త శ్రీహర్ష మాటలకు తలెత్తి చూసింది సుహాసిని విషయమేమిటన్నట్లు. కళ్ళతోనే మాట్లాడుతుంటారందరూ సుహాసినిని చూసి. అదే ఈ నెల నీ ఖర్చులు వదినకివ్వాలి అన్నాడు మాటలకు తడబడుకుంటూ. అర్థం కానట్లు చూస్తున్న సుహాసినితో, పెళ్లికి ముందు ఒక్కడినే కదా ఇరవై వేలు ఇచ్చేవాడిని ఖర్చులకు, ఇప్పుడు నువ్వున్నావు కదా, పెళ్లికి నా జీతమంతా ఖర్చయిపోయింది, వచ్చే నెల నిన్నడగను, నా జీతంలో అడ్జస్ట్ చేసుకుంటాను. సుహాసిని అడగకుండానే సంజాయిషీ ఇచ్చుకున్నాడు శ్రీహర్ష. అప్పటికీ ఊరుకుంది సుహాసిని. కానీ ఆ రాత్రంతా ఆలోచిస్తూనే ఉంది. పెళ్ళై ఇంకా నెల రోజులు కాలేదు. ఉమ్మడి కుటుంబం. పెద్దాయన బావగారు శ్రీకాంత్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు. అతనికి ఇద్దరు ఆడపిల్లలు. రెండు మూడేళ్ల క్రితం కొత్తగా కట్టుకున్న మూడు పడక గదుల ఇల్లు. పెళ్లికి ముందు అది ఉమ్మడి ఆస్తి అన్నట్లుగా ఉన్న మాటలు మొన్న తోటికోడలు పద్మ ఎవరితోనో మాట్లాడుతుంటే తెలిసింది అది వాళ్ళ సొంతమని, ఉమ్మడి ఇల్లు వాళ్ళ ఊరిలో ఉందని. హర్ష కన్నా చిన్నదైన ఆడపడుచు శ్రీలత పెళ్ళయి భర్తతో బెంగళూరులో ఉంటుంది. పెళ్ళికొచ్చిన ఆమె వారం రోజుల క్రితమే తన ఇంటికి వెళ్ళింది. అరవై ఐదేళ్ల అత్తగారు యశోదమ్మ గారే ఇంకా వంటగదిలో పెత్తనం పోతుందన్న భయమా? ఆమెను చూస్తుంటే అలా అనిపించడం లేదు. తోటికోడలు అత్తగారి మేనకోడలే. అత్త, ఈరోజు ఇది చేసుకుందాం, నీ వంట రుచి ఎవరికీ రాదు అంటూ తీయగా మాటలు చెప్తూ ఆ రోజు వంట ఏం చేయాలో అత్తగారిని పురమాయిస్తుంది. పిల్లలు కూడా స్కూల్ నుండి రాగానే నానమ్మ అది కావాలి, ఇది కావాలి అని వాళ్ళ నానమ్మనే అడుగుతుండడం కూడా చూస్తోంది. హర్ష కూడా ఏం అవసరమైనా వాళ్ళ అమ్మనే అడుగుతున్నాడు. ఈ నెల రోజుల్లోనే అర్థమైంది పెత్తనం తోటికోడలిదని, పని అత్తగారిదని. ఈ వయసులో ఆమె కష్టపడుతుంటే చూడడానికి కష్టంగా ఉంది. పోనీ ఇంట్లో ఉన్నప్పుడు తనేమైనా సాయం చెయ్యబోతే నీకెందుకులేమ్మా అనేస్తున్నారు. చొరబడి చేయడం తనకు ఇంకా అలవాటు కాలేదు. చూచాయగా హర్షతో అంటే, నువ్వు మరీ భూతద్దంలో నుండి చూస్తున్నావు. వదిన అమ్మను సొంత తల్లిలా చూసుకుంటుంది. లేకపోతే గొడవలు లేకుండా ఇన్నాళ్ళు కలిసి ఉండగలరా? నువ్వు వదినలాగే అమ్మ అమ్మనలా చూడొచ్చు కదా అని తిరిగి తనకే చెప్పాడు. అంతేకాని వాళ్ళమ్మ మంచితనాన్ని వదిన వాడుకుంటుందన్న విషయం చెప్పినా అర్థం చేసుకోవడం లేదు. పెళ్ళైన నాటి నుండి తాను గమనించిన ఇంకొక విషయం ఏమిటంటే, ఇంట్లో ఏ ఖర్చు కనిపించినా హర్ష పాలవాడు వచ్చాడు చూడు, పని మనిషి జీతం అడుగుతుంది చూడు అని తన భర్తకే పురమాయిస్తోంది తోటికోడలు పద్మ.
ఆఖరికి పిల్లల ఫీజు కూడా. ఈ నెల తన ఖర్చులు అదనం అంటే తామిద్దరి కోసం చెరో ఇరవై వేలు. ఇంటి ఖర్చులకు పెడుతున్న డబ్బు కాక నెలకు నలభై వేలు. అత్తగారికి పెన్షన్ వస్తుందని తెలుసు. కానీ అదేమవుతుందో ఇంకా తెలియదు. ఇప్పటి నుండే తాను ఈ విషయంలో జాగ్రత్త పడకపోతే తర్వాత విచారించి లాభం లేదు. ఆలోచిస్తూ అటు తిరిగి పడుకున్న సుహాసిని మీద చెయ్యి వేయడానికి జంకాడు శ్రీహర్ష. పెళ్ళైన తర్వాత తొలిసారి భార్యాభర్తలు దూరంగా పడుకున్నారు. ఏమిటి ట్రాన్స్ఫరా? మీకు ట్రాన్స్ఫర్లుండటమేమి? బావగారు. పెళ్ళయి రెండు నెలలే కాలేదు, అప్పుడే ఎడబాటా? తోటికోడలు. గదిలో తనకు చెప్పకుండా ఇప్పుడు భోజనాల దగ్గర చెప్తున్నందుకు చిన్నబుచ్చుకున్న ముఖంతో భర్త. ఆపించుకోవచ్చేమో కనుక్కోకూడదు? అత్తగారి ఆతుర్త. అయితే మేము సెలవులకు బాబాయి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు. పిల్లల ముఖంలో ఆనందం. వాళ్లను దగ్గరకు తీసుకుంటూ తప్పకుండా అని మంచి ఆఫర్ వచ్చింది బావగారు. ఆఫీసులో అందరూ ఈ ఛాన్స్ వదులుకోవద్దని చెప్తున్నారు. అదీ కాక ఈయనకు వర్క్ ఫ్రమ్ హోమే కదా, ఈయన నాతో పాటే వస్తారు, ఇంకా ఎడబాటేముంటుంది? తోటికోడలిని చూస్తూ చెప్పింది సుహాసిని. ఆ రాత్రి గదిలో సుహా ఇక్కడే ఉంటే బాగుంటుందేమో, అలవాటైన ఊరు, అందరం కలిసి ఉండవచ్చు. ఇక్కడ నీకు వంట పని ఇంటి పని లేదు. అమ్మ వదిన కలిసి అన్నీ చూసుకుంటారు. బయటకు వెళ్తే మనం కష్టపడాల్సి వస్తుంది, ఆలోచించు. అదీ కాక అమ్మను వదిలి నేనుండలేను చెప్పాడు శ్రీహర్ష. ఈయన వీళ్ళ అమ్మను వదిలి ఉండలేరు, మరి నేను మా అమ్మను వదిలి ఇక్కడికి రాలేదా? మనసు చిన్నబుచ్చుకొని అటు పక్కకు తిరిగింది సుహాసిని. అప్పటికీ తానన్న మాటల్లో తప్పు తెలిసింది శ్రీహర్షకు. రెండోసారి భార్యాభర్తలు దూరం దూరంగా. ఈయన అత్తయ్యని వదిలి ఉండలేరట, అత్తయ్యని మాతో తీసుకెళ్తాం. భోజనాల దగ్గర సుహాసిని మాటలకు పిడుగుపడింది ఆ ఇంట్లో. అమ్మ లేకపోతే ఎలా? బావగారు. హర్షే కాదు, అత్తను వదిలి నేను ఉండలేను కదత్తా? తోటికోడలు. తనతో మాట మాత్రంగా కూడా చెప్పకుండా అందరి ముందు చెప్తున్నందుకు వస్తున్న కోపాన్ని అదుపు చేసుకుంటూ హర్ష. నానమ్మ లేకపోతే మాకు నచ్చనివి ఎవరు చేస్తారు? పెద్ద మనమరాలు. నానమ్మ లేకపోతే మేం స్కూలు నుండి వచ్చేసరికి ఇంట్లో ఎవరుంటారు? చిన్న మనమరాలు. ఏమే, నేను ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్తున్నాను? నానమ్మ ఉంది కదా అని ఎప్పుడైనా అలా అంటూ చిన్నదాని నెత్తిన మెట్టి అత్త ఎక్కడికి రాదు. మొదటి నుండి అలవాటైన ఊరు పరిసరాలు. ఇప్పుడు తనెక్కడికి పంపించలేను. ప్రేమగా అత్త భుజాల మీద చేతులు వేస్తూ అంది తోటికోడలు. సరే అక్క, మీ ఇష్టం. కానీ ఏ విషయమైనా క్లియర్గా మాట్లాడడం నాకు అలవాటు. ఆ తర్వాత గొడవలు పడడం ఇష్టముండదు. ముందే చెప్తున్నాను. ముందు ముందు అత్తను మేమిన్ని సంవత్సరాలు చూసుకున్నాం, ఇంకా మేమెన్నాళ్ళు చూస్తాం మీరు చూడండి అని ఎప్పుడూ అనకూడదు. ఇప్పుడు పంపించకపోతే అత్తగారిని చివరి వరకు మీరే చూసుకోవాలి. కుండబద్దలు కొట్టింది సుహాసిని. సుహాసిని తెగువకు నలుగురు నిశ్చేష్టులైపోయారు. అదేమీ పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోయింది సుహాసిని.
మెత్తగా కనిపించే భార్యలో తనకు చెప్పకుండా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేంత తెంపరితనమా? పెళ్ళయి పదేళ్లైనా ఏ విషయానికైనా మీ అన్నయ్య కడగాలి హర్ష, అమ్మో ఆయనకు చెప్పకుండానే అనే వదిన మాటలు గుర్తుకొస్తున్నాయి హర్షకు. మరి తన భార్య నిర్ణయం ఆమె తీసుకున్నాకే అందరితో పాటు తనకు చెబుతోంది. వదినలాంటి అమ్మాయిని కాకుండా ఇటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు తప్పు చేశానని మొదటిసారి బాధపడ్డాడు హర్ష. మూడోసారి భార్యాభర్తలు దూరం దూరంగా. ఇన్నాళ్ళు ప్రశాంతంగా ఉండే ఆ ఇంట్లో శాంతి లోపించింది. ఎవరి ముఖంలోనూ నవ్వులేదు. ఎవరికి వారే దూరం దూరంగా ఉంటున్నారు. భోజనాల వేళ ఏదో మొక్కుబడికి కూర్చున్నట్లు గబగబా తిని ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నోరు నొక్కుకుంటూ ఇరుగు పొరుగు వారికి తన తోటికోడలి గండ్రాయితనం చేరవేస్తోంది పద్మ. మేనత్తే అయినా ఏ రోజైనా అత్త ముందు నోరు విప్పానా నేను? పెద్దవారు బావగారున్నారని కూడా లెక్కలేకుండా మాట్లాడుతుందా? ఇప్పుడు అత్తను పంపించకపోతే తర్వాత నాకు బాధ్యత లేదని చెప్తోందా? ఉద్యోగం చేస్తున్నానన్న పొగరు, పెళ్ళయి రెండు నెలలు కూడా కాలేదు, అప్పుడే వేరు కాపురం పెట్టిస్తోంది. ఇన్నాళ్ళు అందరం కలిసి హాయిగా ఉన్నాం. హర్షను ఎప్పుడైనా మరిదిలా చూశానా? సొంత తమ్ముడిలాగే చూసుకున్నాను. అత్తయ్యను అత్తలాగా చూశానా? అమ్మలాగే చూసుకున్నాను. ఇప్పుడు ఈవిడొచ్చి ఇంట్లో చిచ్చు పెడుతోంది. అయినా హర్షకైనా బుద్ధుండాలి కదా. నోరు ముయ్యి అని పెళ్ళానికి చెప్పుకోలేడా? నువ్వు పోతే పో, నేను రానని గట్టిగా చెప్పలేడా అంటూ ఆడ అడగని వారిని అడిగిన వారికి చెప్తోంది పద్మ. హర్ష చెవిలో పడుతూనే ఉన్నాయా మాటలు. అసలు హర్ష వినాలనే పద్మ అందరితో చెప్తోంది ఆ మాటలు. ఆ మాటలు హర్షలో ఆలోచనలను రేకెత్తిస్తున్నాయి. వదిన అంటున్నట్లుగా నేను రానని చెబితే ఈరోజు ఈ విషయం అటో ఇటో తేల్చేయాలి గట్టిగా అనుకున్నాడు. సుహాసిని ఆఫీసు నుండి రాగానే ఇంటికి సంబంధించిన విషయాలలో కూడా కనీసం నాతో సంప్రదించకుండా నువ్వే నిర్ణయాలు తీసుకోవడం నాకు నచ్చలేదు. నేను రానంటే ఏం చేస్తావు? పెళ్ళయి ఇన్నేళ్ళైనా అన్నయ్యను అడగకుండా వదిన ఒక్క పని చెయ్యదు తెలుసా? గట్టిగా అడగాలనుకున్నాడు హర్ష. ఈ ఇంట్లో ఉండడానికి డబ్బులిమ్మని మీ అన్నయ్య గారు కూడా ఇన్ని సంవత్సరాలలో ఏ ఒక్క రోజైనా మీ వదినను అడిగి ఉండరు తెలుసా? అంతే గట్టిగా సమాధానం వచ్చింది. డబ్బులడిగి చాలా పెద్ద తప్పు చేశావు, అంతరాత్మ హెచ్చరించింది హర్షను. అమ్ అత్తను వాళ్ళతో పంపిస్తే ఉపయోగం ఏమిటి, పంపించకపోతే ఏమిటి అన్న విషయం గదిలో తీవ్రంగా ఆలోచిస్తోంది పద్మ. హర్షలాగా కాదు సుహాసిని, ఏ విషయమైనా తెగేదాకా లాగుతుందన్న సత్యం అర్థమవుతోంది. ఇప్పుడు పంపించకపోతే రేపెప్పుడో అత్త మంచాన పడితే మాది బాధ్యత కాదని ఇప్పుడే చెప్పేసింది. పోనీ అత్తను పంపించేద్దామా అంటే అమ్మో, ఇన్ని పనులు తానే చేసుకోవాలి, పంపించకపోతే ఎల్లకాలము అత్త అలాగే ఉంటుందన్న గ్యారంటీ లేదు. మీద పడే వయసు ఏ రోజు ఎలా ఉంటుందో, ముసలితనంలో ఏ జబ్బులొస్తాయో.
వాటికెంత ఖర్చవుతుందో? ఖర్చు విషయం పక్కన పెడితే చాకిరెవరు చేస్తారు? అమ్మో వద్దులే, ఆవిడను ఉంచుకోవడమెందుకు? కాలు చెయ్యి పడిపోయాక ఆవిడ కింద చాకిరీ చేయడమెందుకు? పంపించేస్తాను. చివరి వరకు ఆవిడ బాధ్యత మీదే అని గట్టిగా చెప్పి మరీ పంపిస్తాను నిర్ణయించుకుంది పద్మ. యశోదమ్మ చిన్న కోడలితో వెళ్ళాలన్న నిర్ణయం జరిగిపోయింది. నీ నిర్ణయం ఏమిటి? ఎక్కడుంటావు అని ఏ ఒక్కరు కూడా ఆవిడను అడగలేదు. ఆవిడ మనసులో ఏముందో ఎవరూ పట్టించుకోలేదు. రేపే ప్రయాణం. ప్రయాణం ఒకరోజు వాయిదా వేసుకుంటే బాగుంటుందేమో అడగలేక అడగలేక చిన్న కోడల్ని అడిగింది యశోదమ్మ. ట్రాన్స్పోర్ట్ వాళ్లతో మాట్లాడేశాను. ఇంకో రోజు తర్వాతంటే కుదరదు. మీకు కావలసిన వస్తువులన్నీ ఆ గదిలో పెడితే పనివాళ్ళు వచ్చి ప్యాక్ చేస్తారు. డాక్టర్ల ప్రిస్క్రిప్షన్స్, మందులు మాత్రం మర్చిపోకండి. అన్నట్లు మర్చిపోయాను, మీ పెన్షన్ కాగితాలు, పాస్బుక్ కూడా మర్చిపోకండి అందరూ వింటుండగానే యశోదమ్మతో చెప్పింది సుహాసిని. ఆ మాట వినగానే కోపంతో ఊగిపోతూ ఎంత ధైర్యం, అమ్మ పాస్బుక్ తెచ్చుకోమంటావా అనబోయి సుహాసినిని చూసి ఆగిపోయాడు శ్రీకాంత్. ఏదో అనబోయిన పద్మను కండ్లతోనే హెచ్చరించాడు వద్దని. ఛీ, ఆఖరికి ఈ స్థితికి దిగజారిపోయావా అన్నట్లు తిరస్కారంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. ఆ రాత్రి వాళ్ళ గదిలోకే రాలేదతను. తన దుఃఖం ఎవరికీ తెలియకూడదని తులసికోట దగ్గర వెక్కి వెక్కి వేడుస్తుంది యశోదమ్మ ఆ రాత్రి. ప్రయాణం ఒక్కరోజు వాయిదా వేసుకుంటే ఎల్లుండి ఉదయం పూజ చేసుకొని బయలుదేరవచ్చు. రేపే ప్రయాణం అంటే ప్రయాణం చేసి తీసుకెళ్లిన సామాన్ల ప్యాకెట్లు కాలికడ్డం తగులుతుంటే వంట సామాన్లు ఎక్కడున్నాయో వెతుక్కుంటూ సర్దుకుంటూ వీళ్ళ అవసరాలే తీరుస్తుందా, తన పూజే చేసుకుంటుందా? ఆ ఒక్కరోజు తనకు ఏమీ లేకపోయినా, ఎవరూ పట్టించుకోకపోయినా కనీసం దేవుడికి పూజ చేసుకుంటూనైనా మనసు ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడు ఆ అద్దె ఇంట్లో తులసికోట, పూజగది లేకపోయినా కనీసం దేవుడి పటమైనా ఉంటుందో లేదో, పూజ చేసుకునే పరిస్థితి అయినా తనకుందో లేదో, అడిగితే కోడలే సమాధానం చెప్తుందో, తన పిల్లలే తనకు పట్టించుకోకపోతే కోడలికేం అవసరం తనను పట్టించుకోవడానికి? పెద్ద కొడుకు శ్రీకాంత్ తండ్రిలాగే తనకు ఏ విషయమూ చెప్పడు. నెలకొకసారి సంతకం పెట్టడానికి చెక్కు పుస్తకం తెస్తాడు. మాట్లాడకుండా సంతకం పెడుతుంది తను. పొరపాటున ఏదైనా అడగబోయినా నీకెందుకమ్మా అవన్నీ అని మాట కొట్టేస్తాడు. పెద్ద కోడలు పద్మ ఆడబడుచు కూతురు. అత్త అత్త అంటూ కూర్చున్న చోట నుండి కదలకుండా లౌక్యంగా అన్ని పనులు తన చేతే చేయిస్తుంది. అత్త నన్ను ఏ పని ముట్టనివ్వదు. పెళ్ళయి ఇన్నేళ్ళైనా ఆమె మాట తోసెయ్యలేను అంటూ తీయగా కబుర్లు చెప్తుంది. అది ఆమె తప్పు కాదు, తన తప్పే. మొదటి నుండి ఎవరేమన్నా ఏ పని చెప్పినా నోరు మెదపకుండా చెప్ చెయ్యడం అలవాటైపోయింది. భర్త అత్తగారు తనను అలా చేసేశారు.
పోనీ ఏదో గడిచిపోతుంది, అందాక ఒంట్లో ఓపిక ఉంది అని సమాధాన పడుతుంటే ఇప్పుడు చిన్న కోడలు తననే రకంగా చూడబోతోందో భర్త బావగారు తనకన్నా పెద్దది తోటికోడలు ఉన్నది కూడా చూడకుండా చెక్కు పుస్తకం తీసుకురమ్మని తనకు ధైర్యంగా చెప్పింది. అరవై ఐదేళ్లు వచ్చినా ఇప్పటికీ తనకెంత పెన్షన్ వస్తుందో అడగలేని తన చేతగాని తనానికి బాధపడాలో, ఆమె ధైర్యానికి మెచ్చుకోవాలో, తనకన్నా చెక్కు పుస్తకానికే విలువ కడుతున్నందుకు దిగులు పడాలో, ఇన్ని జరుగుతున్నా నోరెత్తని చిన్న కొడుకుని చూసి జాలిపడాలో కోపగించుకోవాలో, చిన్న కోడలి దగ్గర ఇంకెన్ని కష్టాలు పడాలో అర్థం కాని అయోమయ స్థితిలో రాత్రంతా ఏడుస్తూనే ఉంది యశోదమ్మ. ఆ మర్నాడే ప్రయాణం. యశోదమ్మ భయపడినట్లు అక్కడ ఏమీ జరగలేదు. ఇంటికెళ్ళేటప్పటికీ చాలా సామాన్లు సర్దేసి ఉన్నాయి. ఇంట్లో ఒక మూలగా చిన్నదైన దేవుడి గది. చాలా ఆనందపడిపోయింది యశోదమ్మ. స్నానం చేసి పూజ చేసేటప్పటికీ పరమాన్నం చేసి పట్టుకొచ్చింది కోడలు. దేవుడికి నైవేద్యం పెట్టండంటూ. దానికే చాలా సంతోషపడిపోయింది యశోదమ్మ. నాకొచ్చినట్లు వంట చేశాను, రాత్రి డిన్నర్కు బయటకు వెళ్దాం, రెడీగా ఉండండి భర్త వింటుండగా అత్తగారితోనే చెప్పి ఆఫీసుకు వెళ్ళింది సుహాసిని. మొన్నటి నుండి భార్యాభర్తల మధ్య మాటలు లేవు మరి. వెయిటర్ కేక్ తెస్తుంటే ఎవరో ఆ అదృష్టవంతులు అందరి మధ్య పుట్టినరోజు జరుపుకోగలుగుతున్నారు అనుకుంటూ చిన్ననాటి సంగతులు గుర్తుకొచ్చి తనకు ఆ అదృష్టం లేనందుకు యశోదమ్మ మనసు బాధపడింది. నాన్నగారు ఉన్నప్పుడు తన పుట్టినరోజు కూడా ఎంతో వైభవంగా చేసేవారు. లేక లేక పుట్టిన ఒక్కతే కూతురు, లక్షల ఆస్తి, వైభవంగా ఉండకేమి, ఊరందరికీ భోజనాలు పెట్టించేవారు. ఆయన వెళ్ళిపోయారు అంతే. తన జీవితంలో సంతోషమే మాయమైపోయింది. నాన్నకు క్యాన్సర్ అని తెలియడం, ఆయన పోయేలోగా తన పెళ్లి చూడాలని ఇదిగో ఈయనకు కట్టబెట్టారు. నాన్న పోయిన దిగులుతో అమ్మ ఎక్కువ కాలం బతకలేదు. లక్షల ఆస్తికి వారసురాలైన తనకంటూ ఎవరూ లేరు. ఆస్తి ఉన్న తనకు అహం ఎక్కడంటుకుంటుందోనని అడుగడుగునా ఆంక్షలు పెట్టే అత్తగారు, భార్య అంటే భర్త బాగోగులు చూసుకునేది మాత్రమే అనుకునే భర్త, అంతేకాని భార్య బాగోగులు తను పట్టించుకోవాలని ఏ రోజూ అనుకోలేదాయన. తనకు ఒక పుట్టినరోజు ఉంటుందని అత్తవారింట్లో ఎవరికీ పట్టలేదు. పోనీ పిల్లలు పెద్దవాళ్ళయ్యాకైనా నీ పుట్టినరోజు ఎప్పుడమ్మా అని అడుగుతారేమోనని ఆశగా ఎదురుచూసేది కొన్నాళ్ళు. కొడుకులదేముంది, పోనీ కూతురునైనా పెళ్ళయ్యాకైనా తన బాధ అర్థం చేసుకుంటుందేమోనని ఎదురుచూసేది. ఎంతసేపు తనెన్ని కష్టాలు పడుతుందో చెప్పేదే కానీ ఒక్కరోజు కూడా నువ్వెలా ఉన్నావమ్మా, ఇన్నాళ్ళు మాకెలా చేశావమ్మా అని అడగలేదు. ఆఖరికి తనకు ఒక పుట్టినరోజు ఉందని ఏనాడో మర్చిపోయింది. ఇదిగో ఎవరిదో ఈ పుట్టినరోజు. మరలా తనలో ఆలోచనల తుట్టెను కదిపింది. బయటకు రాబోయిన కన్నీళ్లను కళ్ళు మూసుకొని లోపలే అదిమివేసింది. కళ్ళు తెరిచేసరికి తమ టేబుల్ దగ్గరికే వచ్చిందా కేకు. ఆశ్చర్యపోయింది యశోదమ్మ.
కోడలు సుహాసిని పుట్టినరోజా? అందుకే నా డిన్నరుకు తీసుకొచ్చింది. తనలాగే కొడుకు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నాడు తమ టేబుల్ దగ్గరకు వచ్చిన కేకు వైపు. అరవై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు అత్తయ్య, యశోదమ్మ నుదుట మీద ముద్దు పెట్టుకుంటూ చెప్పింది కోడలు సుహాసిని. ఎన్నో సంవత్సరాల నుండి వినాలనుకున్న ఈ మాట తొలిసారి వింటుంటే యశోదమ్మ కళ్ళెమ్మట గంగ ప్రవహించింది. ఏమిటత్తయ్యా ఇది? మీరెంతో సరదాగా పడతారనుకుంటే ఏమిటిది? కోప్పడింది సుహాసిని. లేదమ్మా, మా నాన్న గుర్తుకు వచ్చారు. ఆయన ఉన్నప్పుడు నా పుట్టినరోజు ఎంతో వైభవంగా చేసేవారు. ఇప్పుడు మరలా నువ్వు పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకు ఈ మాట మొదటిసారి వింటుంటే నా పిల్లలు కూడా ఏ రోజూ చెప్పలేదు. ఇప్పుడు నువ్వు నా కోడలివి చెప్తుంటే కళ్ళమ్మట ఆ నీళ్లు వాటంతట అవే వస్తున్నాయి. నా ప్రమేయం లేదు, గొంతు బొంగరపోతుంటే కళ్ళనీళ్లు తుడుచుకుంటూ చెప్పింది యశోదమ్మ. కొత్త వ్యక్తిని చూస్తున్నట్లుగా చూస్తున్నాడు సుహాసినిని హర్ష. ఇన్నాళ్ళు తామెవ్వరూ చెయ్యనిది ఇందుకేనా ప్రయాణం వాయిదా వెయ్యనని అమ్మ అడిగినా ఒప్పుకోలేదు. మీకు కోడలినైనా కూతురినైనా కూతురినే అనుకోండి. నాకు మా అమ్మ అయినా మీరైనా ఒకటే. ఇక నుండి మీరెలా ఉండాలనుకుంటే అలాగే ఉండండి. మీకేది ఇష్టమైతే అదే చెయ్యండి, యశోదమ్మను హత్తుకుంటూ అంది సుహాసిని. నా పుట్టినరోజు ఈ రోజని నీకెలా తెలిసింది? కళ్ళనీళ్లు తుడుచుకుంటూ ఆశ్చర్యంగా అడిగింది యశోదమ్మ. నెల్లాళ్ల క్రితం ఇంట్లో జరిగిన విషయం గుర్తుకొచ్చింది సుహాసినికి. అత్త, స్టోర్ రూంలో స్థలం సరిపోవడం లేదు. అట్టపెట్టెలో ఉన్న ఆ పుస్తకాలు బయటపడేశాను. పనమ్మాయిని పట్టుకుపొమ్మన్నాను అని తోటికోడలంటే కళ్ళెమ్మట నీళ్లు కక్కుకున్న అత్తయ్యను చూసి అంతగా ఆవిడ బాధపడడానికి ఆ అట్టపెట్టెల్లో ఏముందోనని చూస్తే అన్ని డైరీలు, అత్తగారి డైరీలు. ఆవిడ మనసుకు దాచుకుంది ఆ డైరీలలో. వాటిని పనికిరాని చెత్తలా పెరట్లో. అప్పుడొచ్చింది తోటికోడలి మీద కోపం. అత్తగారి మంచితనాన్ని అలసుగా తీసుకొని ఈ వయసులో కూడా ఆవిడ చేత పనులు చేయించడం, ఆఖరికి ఆవిడ డైరీలను కూడా బయటపడేయడం, బావగారు గమనించినట్లు ఊరుకోవడం, ఇంట్లోనే ఉన్న హర్ష కూడా పట్టించుకోకపోవడం సహించలేకపోయింది సుహాసిని. ఇన్నాళ్ళు ఆవిడకెవరూ ఎదురు చెప్పలేదు. ఆవిడ ఆడిందే ఆట, పాడిందే పాటగా సాగింది. ఇక ఊరుకుంటే లాభం లేదు. ఇంకో నెల రోజుల్లో అత్తయ్య పుట్టినరోజు. ఆ పుట్టినరోజుకి అత్తయ్యకు విశ్రాంతినివ్వాలి. పనిచేసే బాధ లేకుండా చేయాలి. ఎలా అని ఆలోచించి ఆ ఇంటికి దూరంగా అత్తయ్యను తీసుకెళ్తే కానీ ఆమెకు ఈ వయసులో విశ్రాంతి దొరకదని నిర్ణయించుకున్నాను. అంతవరకు వద్దనుకున్న ప్రమోషన్ కోసం అప్లై చేయడం, ప్రమోషన్ రావడం అన్నీ గబగబా జరిగిపోయాయి అంతే. నెల రోజుల్లో ఇక్కడున్నారు. ఆలోచనలలో మునిగిపోయిన సుహాసినిని చూసి ఎలా తెలుసుకున్నావమ్మా? మృదువుగా అడిగింది యశోదమ్మ. బదులుగా హ్యాండ్బ్యాగులో నుండి తీసిన పుస్తకం ఆవిడ చేతిలో పెట్టింది సుహాసిని. ఇది ఇది నా డైరీ నీకెలా వచ్చింది? కన్నీళ్లు కట్టలు తెచ్చుకున్నాయి వణుకుతున్న కంఠంతో అడిగిందామె.
అమ్మకు డైరీ రాసే అలవాటుందా? మొదటిసారి వింటున్నాడు హర్ష. ఇదే కాదు, అన్నీ ఉన్నాయి. మీ రూములో సర్దించాను. సుహాసినిని గట్టిగా హత్తుకొని, ఇన్నాళ్లకు మా అమ్మ నాన్నల తర్వాత నన్ను పట్టించుకునే వ్యక్తి నా కోడలి రూపంలో వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. పెద్ద కోడలిలాగే నువ్వు నన్ను వాడుకోవాలనుకుంటున్నావు అనుకున్నాను. నిన్ను అర్థం చేసుకోలేనందుకు నన్ను క్షమించమ్మా అంది యశోదమ్మ. మా అమ్మనైతే అలాగే వదిలేస్తానా? నాకు మా అమ్మెంతో మీరు అంతే అత్తయ్య అన్న సుహాసిని మాటలు హర్షలో ఆలోచనలను రేకెత్తించాయి. వదినను చూడు, అమ్మని ఎంత బాగా చూసుకుంటుందో. అత్త అని వెనుక వెనుకే తిరుగుతూ చనువుగా అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు అని అమ్మకే వంటగది పెత్తనం అప్పజెప్తుంది అని ఒకసారి అంటే, మీ అమ్ వదినలాగా మీ అమ్మను నేను చూసుకోనులేండి అన్న సుహాసిని మాటలకు చాలా కోపం వచ్చిందప్పుడు. చదువుకున్నందుకు గర్వం అనుకున్నాడు. ఇప్పుడు తెలిసింది ఆ మాటలకు అర్థం. అమ్మలా చూసుకోవడం అంటే తీయగా మాటలు చెప్పడం కాదు, మనసుకు అర్థం చేసుకోవాలని, చెప్పకుండానే వాళ్ళ అవసరాలు ఏమిటో గ్రహించుకోవాలని. మొదటిసారి తన మీద తనకే చాలా కోపం వచ్చింది హర్షకు. తల్లి చేతులు పట్టుకున్నాడు క్షమించమ్మా అంటూ. ఆప్యాయంగా అతన్ని హత్తుకుంది యశోదమ్మ. మా అమ్మైనా మీరైనా ఒకటే అన్నావు మా అమ్మతో. కానీ మేమెవ్వరమూ మా అమ్మను అమ్మలా చూసుకోలేకపోయాం. అమ్మని ఎలా చూసుకోవాలో ఇక నుండి నీ దగ్గర నేర్చుకుంటాను సుహా, సుహాసిని వైపు తిరిగి చెప్పాడు హర్ష. Okay okay agreed. ఇప్పుడు మన అమ్మ పుట్టినరోజు పండగ చేద్దాం రండి నవ్వుతూ అన్న సుహాసిని అనుసరించాడు హర్ష. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe.